నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. చూడండి, నిన్నైతే మేము రామేశ్వరం పోయి వచ్చినాం కదా. ఇక ఈరోజు అయితే మస్తు అలసిపోయినాము. అంటే పోయి వచ్చినందుకు అలసిపోయినాము. ఆటోలే కదా పోయింది, అంత ఇట్లా ఎత్తి ఎత్తేస్తుంది కదా, మస్తు అలసిపోయినాము. సంతోష్ కూడా మస్తు అలసిపోయిండు, పండుకున్నాడు. ఇంకా సంతోష్ లేపితే టైం 10 అవుతుంది ఇప్పుడు. చూడండి, సంతోష్ పండుకున్నాడు, మేల్కయ్యిండు, ఫోన్ పట్టుకొని చూస్తున్నాడు. ఏ లేవు నాన్న. లోకేష్ ఏమో లేచిండు, మొహం కడుక్కున్నాడు, రొట్టె తిన్నాడు, మళ్ళీ వండుకున్నాడు. వాడి దగ్గర లేపురా తమ్ముని లేపురా అని చెప్తే వాని దగ్గర వచ్చి పండుకున్నాడు. వీడు లేస్తలేడని. లేపురా, ఏ లేవు లేవు, లేవా, లేవాలి నాన్న, లేవాలి నాన్న, బ్రష్ చేయాలి, రేపు టైం 10 అవుతుంది, స్నానం చేసుకుందువు. నిన్న బాగా ఎంజాయ్ చేసినావు కానీ ఇప్పుడు ఏమో లేస్తలేవు, ఎందుకయ్యా? ఫుల్ ఎంజాయ్ చేసిండు, అక్కడిక్కడ చూసుకుంటా మంచిగా నిలబడి ఆటోలా కదా నాన్న. ఎప్పుడు బయటకు ఎక్కువ వెళ్ళాం కదా, మంచిగా అనిపించింది కదా నాన్న నీకు. ఫోన్ ఇక్కడి, నువ్వు ఫోన్ ఇక్కడి, నువ్వు ఫోన్ ఉంటే అయిపోయి ఇంకా. ఇక్కడి ఫోన్ ఇక్కడి, లేవు ఇక లేవు, లేవాలే. అబ్బా నొప్పులు. చూడండి సంతోషం ఎట్లా చేస్తాడు. ఏమైందన్న, నొప్పులు అయిందా పెయ్యి? అన్న ఎందుకు అట్లా అంటున్నావు? లేవు, స్నానం చేపిస్తా, లేవు నాన్న, వేడి వేడి నీళ్ళు స్నానం చేపిస్తే నొప్పులు అని తక్కువ అవుతాయి. ఏంది మళ్ళీ పోదామా? ఏడుకోతావు? ఆటోలో పోతావా? బుద్ధి ఉందారా నీకు? నిన్నైతే పోయొచ్చు, మొన్న పోయి నిన్న వచ్చినావు, మళ్ళీ పోవాలన్నా అక్కడ? వద్దు నాన్న. రేపు సినిమాకి పోదామా మనము? సినిమా చూస్తావా నువ్వు? వద్దా? అక్కడ పోవాలనా? చూడండి మంచిగా తిరిగిండు కదా, ఎంజాయ్ చేసిండు కదా. అంటే ఆటోలు నిలబడి అక్కడిక్కడ చూడడము మంచిగా అనిపించింది కదా, మంచిగా అనిపించింది కదా. గుడిలోకి అయితే వెళ్ళలేదు కదా నాన్న, నిద్ర చేసి వచ్చినాం కదా, బాగుంది కదా. మళ్ళీ పోదాం, లేవు మళ్ళా లేచి బ్రష్ చేసి స్నానం చేసి పోదాం దా. చూడండి, లేదు పోదామంటే లేవు వస్తాడు. లే నాన్న, లే, లే, లే. అన్న నువ్వు ఇద్దరు రండి, పోదాం రండి. ఏమై లేవని ఇంకా పోతే మళ్ళీ వండుకుంటివి. మొత్తం యాక్షన్ చేశాడు, ఎట్లా మూసుకున్నాడు చూడండి కళ్ళు, చెంపలకు మొత్తం మొట్టమీళ్ళు అయినాయి. నీళ్ళు ఎక్కువ తాగమంటే తాగడు. ఏ గుండు గుండు, పెద్ద గుండు చిన్న గుండు, లేరు లేరు, చిన్న పాపలాగానే చేశాడు అంతా. లేవాలి నాన్న, మళ్ళీ పోతుందా మళ్ళా? చెప్తీవి కదా, నేనైతే పోతున్నా. అట్లా చేయ నెత్తి ఊపొద్దు నువ్వు. అన్ననేమో తిని పండుకున్నాడు, నువ్వేమో లేస్తలేవు. లేనన్న లే, ఇద్దరు కలిసి లేవండి. ఇంకొంచెం ఇబ్బందే పెడతాడు, ఇంకా లేపుతాయిగా.
చూడండి, నాకైతే ఆకలి అవుతుంది. వాడు లేపితే లేస్తలేడు, సంతోష్ లేస్తలేడు, ఫోన్ చూస్తున్నాడు. లోకేష్ లేపుతాడు. నాకైతే ఆకలి అవుతుంది, పొద్దున్నే నుంచి పని చేస్తున్నా కదా. చూడండి, రొట్టెలు అయితే చేసిన కదా. కాకరకాయ కూడా కొంచెం ఉంది, సంతోష్ తినిపిస్తా. ఇంకా పాలు నానబెట్టి కొంచెం ఇట్లా కొంచెం తినిపిస్తా. నేనైతే ఇట్లా కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయ ఇట్లా వేసుకొని మొత్తం రొట్టెకి రుద్దుతా. చూడండి, ఇట్లా మొత్తం రొట్టెకి రుద్ది ఇట్లా మడుపుకొని చూడండి, ఇట్లా కొంచెం బాగుంటుంది ఇట్లా అయితే. అందరూ దగ్గర గోధుమలో నాని ఇక్కడ చూడు, నేను తింటున్నా. ఇంకా సంతోష్ అయితే లేపుతా ఉండింది దీన్ని. సంతోష్ అయితే లేచిండు, ఫ్రెష్ అయిపోయింది చూడండి. స్నానం ఎవరు చేయించిందమ్మా నీకు? స్నానం ఎవరు చేయించింది? అక్క చేయించిందా? అక్క చేయించిందా?
ఎవరు అయిపోగొట్టి నాని ఆ బాటిల్ నిన్న?
స్ప్రైట్ ఎవరు తాగిండ్రు?
నీవే.
నేనా? నేను తాగినానా?
మొత్తం అయిపోగొట్టినావు.
మీరు కూడా తాగిండ్రు కదమ్మా, నొక్కలని ఎందుకంటారు?
తాగలేదని చెప్పు నాని. నాని, నాని, ఇంత కూడా ఇయ్యలేదు కదా, అంత కూడా ఇయ్యలేవు.
అమ్మా, ఇయ్యలేదా నేను? అమ్మ, మీరే కొంచెం ఇస్తే నేను తాగినా కదా.
ఇయ్యలే, ఇయ్యలే, మొత్తం నీవేదైనా, మొత్తం నీవేదైనా.
ఇయ్యలేదా? అసలు తాగలేదా? అన్ని అబద్ధాలు చెప్తావు నువ్వు, అన్ని అబద్ధాలు మాట్లాడద్దు.
రాత్రి వానికి అన్నం గిట్ల తినిపించలేవు.
అవునా? తుమ్ము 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 తుమ్ము. అన్నం తిప్పి అంటే తిట్టు. అమ్మయ్యా, సరే కూర్చో కూర్చో.
చూడు ఇట్లా.
సరేలే, ఏంటి నేను తెస్తాలే. పాపడాలు కావాలనా? పాపడాలు కావాలనా? నేను తెస్తా కూర్చో, నాకు తెలుసు నువ్వు లేచేది.
కూసో కూసో, తెస్తుంది కూసో నాని.
కూర్చో, నేను తెస్తా కూర్చో, నేను తెస్తా కూర్చో. అబ్బా సరే సరే కూర్చో, నేను తెస్తా కూర్చో. కోపం వస్తుంది చెప్పిన పని చేయకుంటే. రొట్టె పాలలో నానబెట్టింది నాన్న. చూడండి, మొన్న చిప్స్ చేసిన కదా సంతోష్ కోసం. అలా బాగుంది అయిపోయినాయమ్మా, గిన్నె వేసి పెట్టి కొన్ని ఉంటే అమ్మ చేస్తా, అమ్మ చేస్తా, మనం చేస్తా, రేపు చేస్తా. భువన్లో ఉన్నాయి కదా అవే అనుకుంటున్నాడు, కొన్నే ఉంటే తీసి పెట్టినాడన్నా.
తిను.
ఇవే మళ్ళీ చేస్తా నేను. సంతోష్ ఇష్టంగా తింటున్నాడు ఇవి. ఇప్పుడు రొట్టె కూడా తినబెట్టాలి, కొంచెం పాలలో కూడా నానబెట్టినా, కొంచెం కూర వేసి కూడా తింటే ఏది తింటే అది తినిపించాలి. సంతోష్ ఏది తింటాడో అర్థం కాదు ఒకసారి. ఇగో చూడండి, ఇప్పుడేమో ఇవే అడుగుతున్నాడు. కొన్నే ఉన్నాయి కదా ఇవి. ఇంకా రొట్టె తినిపించుకుంటే తినిపిస్తా, సరేనా? ఇట్లాంటివి అయితే చేస్తే మంచిగా తింటాడు. అన్నం తినమంటేనేమో కథలు చేస్తాడు. ఏది ఎందుకంటే చూపిస్తున్నావు? అబ్బా సార్ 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 తీసి పెట్టినా, తీసి పెట్టినా, తీసి పెట్టినా. దాపె ఫోన్ లేదురా తమ్ముంది, ఎక్కడ పోయిందో చూడవా?
ఏడుంది?
ఏడుంది? ఎక్కడైంది?
ఎడదా పెట్టినావు?
ఎక్కడైందన్నా? అందులో పెట్టిండు, అన్నా అని పిలుస్తున్నాడు.
లోపల పెట్టినవా? అమ్మయ్యా, పోదామా పైకి ఇంకా? చూడండి సంతోష్ అయితే 3:30కు వండుకొని ఇప్పుడు లేచిండు, 6 అవుతుంది టైం, ఇప్పుడు లేచిండు. ఇక తన పక్కనే కూర్చున్నాను నేను కూడా. ఇంకా మనం పైన నీళ్ళు వస్తున్నాం, మొహం కడిగి కొన్ని నీళ్ళు తాపినా. ఇప్పుడైతే సాయంత్రం అయింది, పాలు తాపనికి కూడా తాగుతావా? పాలు తాగుతావా? జ్యూస్ కూడా తాగలేడు ఈరోజు, ఎందుకంటే లేట్గా తింటాడు జర అన్నము. ఇంతసేపు అనుకుంటే ఎట్లా చెప్పు నువ్వు? నేను పైన ఏం పని చేయకపోతే ఇంక నీ దగ్గరనే కూర్చోవాలా నేను? నిన్న కొంచెం అలసిపోయింది కదా, అందుకే పండుకోనని కూర్చున్నా నేను. పైన మొత్తం వాన పడుతుంది, ఎండ అయితే బాగా కొడుతుంది, మస్తు ఎండ ఉంది కదా నాన్న. చెట్లు చూడు ఎట్లయిపోయింది. ఏదమ్మా కుర్చా? ఇది నిలబడు, నేను కుర్చీ తీసుకొచ్చి వేస్తాను నీకు. నేను కూర్చో, నేనేమో నీళ్ళు పోస్తా. కూర్చుంటావా? కూర్చుంటావా? బాగుందా? బాగుందా? పైన చిన్న చిన్న దాంట్లో ఇంకా చూడండి మెంతులు, కొన్నిట్ల తోటకూర పోసిన, కొన్నిట్ల బెండైతులు నాటిన, ఇక్కడనేమో గులాబీ మొక్కలు కట్ చేసి మండలు నాటిన, అంటే గుగ్గురుగా మొత్తం అంతకు ఉండే కట్ చేసి ఇవి పెట్టేసిన. ఇంకా ఇక్కడ కూడా చూడండి ఇదంతా చిన్న చిన్న దాంట్లో అయితే మొత్తం ఇందులో ధనియాలు, ఇందులో మెంతులు అన్నీ ఇట్లా పోసి పెట్టిన. కిందికి వెళ్ళి ఇక్కడ నీడ ఉంటుందని పెట్టేసిన. ఇంకా ఇదైతే వీడియో తీయలేదు నేనైతే, ఇప్పుడు ఉట్టిగా చూపిస్తున్నా. ఇవన్నిటికి మెల్లగా నీళ్ళు పోసి ఇంకా సంతోషం తోలుకొని మళ్ళీ కిందికి పోవాలి, మళ్ళీ చలి పెడుతుంది కదా నన్ను. నిలబడుతుంది, అది తావు అయినది వాళ్ళ నాన్న చూడడానికి.
బా.
ఏ మరి
బెదురుకోవాలి అంతే కదా.
నాని.
ఏమేమి నాన్న కదా జ్యూసా?
జ్యూస్ తీసుకుందాం, జ్యూస్ జ్యూస్
అబ్బా నేను తాపలేదు, వాళ్ళు లేట్గా తిన్నాడని తాపలేదు. చూడండి లేట్ అయింది కానీ చెరుకు రసం తీసుకొచ్చిండు వాళ్ళ నాన్న. ఈరోజు మొత్తం పండుకునే ఉన్నాడు. కొట్టు 6 కొట్టాలి, గోడ తగిలితే 6 మళ్ళీ.
వెనకకి లేపు, పైకి ఇట్లా, పైకి పైకి పైకి, అట్లా పెట్టు.
వెనకకి లేపు.
అమ్మో
అబ్బా క్యాచ్ పట్టిండా అన్న?
పెట్టు పెట్టు, మళ్ళీ లేపు.
అబ్బా మంచిగా కొడతాడు ఇట్లా కొట్టడం అయితే.
కొట్టు.
ఆ నడుములు అనేది సపోర్ట్ నిలబడతాయి కదా,
అమ్మో
గోడకు నిలబడి మంచిగా కొడతాడు ఇట్లా. నవ్వు చూడండి సంతోష్ ఎట్లా నవ్వుతున్నాడు.
నాని.
కరెక్ట్ కొట్టాలంటే ఇంకా రాదు కదా సంతోష్కి, ఒక్కోసారి కొడతాడు ఒకసారి మిస్ అవుతుంది.
కాదమ్మా, కాయ్ కాయ్ పట్టుకో.
చూడండి బ్యాట్ పట్టుకొని నిలబడ్డాడు.
ఏంది
అన్న ఆడాలనా?
బౌలింగ్ చేస్తావా? చెయ్యి.
అమ్మో అన్న పట్ట పట్ట కొడుతున్నాడు కదమ్మా.
కొట్టు.
అమ్మా.
గట్టిగా వేస్తున్నా నాని.
తీసుకో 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 తీసుకో, వంగు వంగి తీసుకో.
బాగుందా నాని? ఆ? అమ్మా, అన్న కొడుతున్నాడు, బాగా కొడుతున్నాడు కదా.
అమ్మ బాగా కొడుతున్నాడు అమ్మా. తీసుకో తీసుకో.
వాళ్ళ నాన్న ఆడిపిస్తుంది చూడండి, ఇద్దరు నిలబడ్డారు ఈడ.
నాకు మెల్లగా, నాని అంత గట్టిగా వేస్తావు. నాన్న మెల్లగా అమ్మా. అమ్మా
నాన్న కొట్టిన కోసం లేదా నాన్న?
గట్టిగా వేస్తాడు సంతు. మెల్లగా మెల్లగా మెల్లగా.
సరిపోయారు ముగ్గురికి ముగ్గురు.
అమ్మా
అమ్మా.
సంతోష్ నవ్వు చూడండి, వాళ్ళ నాన్న కొడుతుండే.
అమ్మా
అవుట్
అవుటా?
అవుట్ అయిందా నాన్న?
అవుట్
అవుట్ అవుట్ అవుట్ అయింది.
అవుట్ అయిందా? చూపి, అవుట్ అయిందా?
అవుట్ అయినా బట్ మళ్ళీ అవుట్.
నువ్వు ఆడు ఇప్పుడు.
మళ్ళీ వాడు నువ్వు ఆడుకో.
అమ్మా అమ్మా,
అమ్మా నువ్వు ఆడు. నేను అవుట్ అయినా, అవుట్ చేసినా నన్ను. సరే.
నువ్వే కొడతాడు.
అమ్మో అవుట్ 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 అయినా అవుట్.
అట్లా అబ్బా, క్యాచ్ పట్టిండ్రు అన్న. అవుట్ అయినావా నాని?
ఉండే ఉండే అవుట్
ఏమో నేను ఆడు.
అవుట్ అయితే ఇయ్యాలని తెలుసు సంతోష్. చూడండి, బ్యాట్ ఇస్తున్నాడు వాళ్ళ అన్నకి అవుట్ అయినా అని. సూపర్ నా అబ్బా.
ఒరే
నాని ఇల్లా గ్రౌండ్ రా ఇది?
కొడు
సంతోష్ గ్రౌండే అంతా.
గ్రౌండ్.
కొడు.
అమ్మో అవుట్ మళ్ళీ అవుట్.
అబ్బా, ఎందుకు నాన్న బ్యాట్ దాపెట్టుకుంటున్నావు?
ఓయ్ ఈ ఇదే అవుట్ అయినందుకు ఎవరు?
అవుట్ అయినా దాపెట్టుకున్నాడా? అమ్మా
ఎవరైతే బయట
బౌలింగ్ చేసావా? వాళ్ళు పాయింట్.
ఎవరు ఇప్పుడు బ్యాటింగ్?
అన్న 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 కదా పాయింట్
నేనా?
నాన్న,
నీకే కొడతారా ఇంకా?
నీకు కొట్టాడు నా?
మెల్లగా కొట్టు.
ఏం కొట్టాడు, ఏం కొట్టాడు బాస్, ఏం తిప్
కొట్టొద్దు, తీసుకో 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 వంగు. నాని కొంచెం మిస్ అయిందిరా అమ్మా.
బాగా అయింది.
అవుట్ చేద్దాం. వెయిట్ వెలే వెయిట్. కొట్టు కొట్టు.
అబ్బా తీసుకో.
అవుట్. కొట్టు.
అమ్మా
నేనా? సరే.
అవుట్ అయినా కదా.
పట్టుకున్నాను. కొద్దిసేపు ఉయ్యాలి, అన్నం తిందువు.
మళ్ళీ అక్కడ
చిన్న పాపవా నువ్వు? చిన్న పాపవా? ఇటు అది
చూద్దా కొంచెం.
ఇంకోసారి ఇట్లా ఉండండి. పైకి
ఇదొకటి.
పట్టుకుంటే పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో,
కూడు.
పట్టుకుంటాడు.
ఇంటికి చూడితే
ఏం పడాడు? నేను రోజు ఊరుకోనా? ఇలా
కాలు మంచిగా పెట్టుకున్నాడు. ఆగు. కాలు మంచి పాలు పైకి చాలు. ఆగు ఆగు ఆగు, మెల్లగా.
ఉయ్యాల తలగవు కింద
కాలు కాలు పైకి లేపు, కాలు పైకి లేపు. లేపువా?
తలగవు అని చెప్తున్నా కదా, నాకు తెలుసు కదా.
ఏంటి లేదు.
కింద ఏం తలగవు,
కాలు ఆడ పైకి లేపంటున్నాడు ఇట్లా మెల్లగా.
సేట్ లేపమంటున్నావు ఇట్లా అంతే.
ఇట్లా చక్కగా ఏడుకోతున్నారు. ఏడికి తోలుకోతున్నామా? అక్కడనా? సంతోష్ బయటికి పోదాం పోదాం అంటాడు కదా, వాళ్ళ అన్న తోలుకపోతున్నాడు. ఎవర్రా బయట? ఎవరమ్మా? మీ ఫ్రెండ్స్ వచ్చిండ్రా? అందుకే తోలుకొచ్చినా బయటికి. అమ్మా లోకేష్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిండ్రు.
బాగున్నావా?
ఏమైంది అన్నకి? ఏమైంది కాలికి?
అవును.
తక్కువైందారా? అందుకే నా అప్పని చిట్ట పెట్టిండు, నేను మర్చిపోయినా.
మబ్బు వస్తుంది.
తిన్నావా లోకేష్?
లైవా ఆంటీ?
పెడతావేమో అని ఆగిన.
లైవా ఆంటీ? లైవా?
కాదు, హైలైట్స్ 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 రా.
లైవ్ ఏం కాదన్న.
మ్యాచ్ వస్తుందిరా.
పోమల్ల చూద్దాం.
పోమదా చూద్దామా?
నువ్వు పోతే మేము చూస్తాం అంటున్నా.
శివ కొంచెం ఇక్కడ రా, అక్కడ చెట్టు నీడ ఉంది. అసలు నీ బ్లాక్ చెట్టు
కెమెరాలు పడతలేవు, కెమెరాలు పడతాయి.
విఐపి కాదు,
కాదు, ఇది మబ్బు వస్తుందేనా?
ఆడు మా అబ్బగారు మబ్బేస్తాడు.
ఏ నీవు కూడా మబ్బే వస్తున్నావు.
ఇద్దరు పంపుతారు.
మొత్తం బ్లాక్ వస్తుంది.
బ్లాక్ వస్తుంది. ఈ మొత్తం ఇట్లా పెట్టింది ఇంకేదో.
కాదు, ఇక్కడ చీకటి కదా అంటే బ్లాక్.
అబ్బా
తినా
టాస్ వేసుకుంటారా? టాస్ వేసుకుంటారా ఇప్పుడు?
ఇండియన్
ఏడుకోవాలి నాన్న, ఏడుకోవాలయ్యా?
మిర్చి మిర్చి తీసుకుంటారు.
మిర్చీలు తెచ్చుకుంటా దెబ్బలు పడతాయి నీకు.
ఈడ ఈడ శివగాడు స్పాన్సర్, నేనే స్పాన్సర్.
అమ్మా సంతోష్ మంచిగుంటే సంతోష్ ఫ్రెండ్స్ అవుతున్నారు, కానీ లోకేష్ ఫ్రెండ్స్ వీళ్ళు. సంతోష్ కూడా ఫ్రెండ్సేగా.
జోబులు ఉన్నాయి కానీ దాంట్లో డబ్బులు లేవు.
చెప్పులకి బొక్కలే కానీ మా దగ్గర డబ్బులు ఉండవు సార్.
ముచ్చట పెట్టుకుంటే బయటకు పడరా నాన్న మీరు?
పోతున్నాం, బాయ్.
పైసలు ఏమన్నాడు కాదు.
రేపు జెండా ఎగిరిస్తున్నావా లేదా?
పోతున్నారా? సరే నాన్న, నేను కూడా ఇంట్లోకి పోతా. ఇంకా అన్నం ఎప్పుడు తింటావు మళ్ళీ నువ్వు? టోపైనా పెట్టుకోలేదు కదా నాయన, వానికి టోపైనా పెట్టలేవు. బాయ్ బాయ్ నాన్న, తొందర రండి. అవునేనా? తొందర.
లోకేష్ అయితే సంతోష్ని మంచిగా తొలగిపోతాడు బయటికి. అందరం మేము ఎట్లా తొలగిపోతామో వాడు కూడా అట్లనే తొలగిపోతాడు. అసలు ఎవరన్నా ఏమన్నా అనుకోవాలకు కానీ అసలు పట్టించుకోడు కూడా వాడు. అసలుకు మేము కూడా పట్టించుకోము, వాడు కూడా పట్టించుకోడు. అట్లా చూడండి అట్లా తొలకపోతున్నాడు. ఏడికైనా తమ్ముని తోలుకొని పోతుంటాడు. ఏం తెచ్చిర్రు నాన్న? బా, మీ ఫ్రెండ్స్ ఎక్కడ పోయిర్రు?
పోయిన వాళ్ళు పోయిన.
పోయిందా? బయటికి పోవాలంటే ఖుషి. స్వెటర్ ఎక్కడిదిరా?
శివగాంధీ.
చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి పోయి వాళ్ళ ఫ్రెండ్స్ స్వెటర్ వేసి తొలకపోయిండు వాళ్ళ తమ్ముని. అన్న వాళ్ళు అడిగిండ్రా నన్ను నిన్ను ఏం కావాలని? అక్కడ పోయి తెచ్చినవా? మిర్చి తెచ్చుకున్నావా?
ఒకటి తీసుకుంటున్నాను నేను. తీసుకుంటున్నా.
చూడండి
తీసుకున్నా. తిను తిను.
మిరపకాయ తినగలరా నాన్న?
మిరపకాయ ఉందిరా. నమ్ము, తిన తిను.
ఏం కాదు, ఏం కాదులే, అది పట్టుకో.
కొంచెం ఈ మధ్య బయట ఫుడ్ అంటే కొంచెం ఇష్టపడుతున్నాడు సంతోష్ కూడా.
అబ్బా,
అబ్బా మా అన్నని ఎట్లా కొడతాడు చూడండి, అట్లా కొడతాడు.
ఇయ్యనుకో ఇయ్యనుకో
ఆ చేతు ఎప్పుడు లేస్తుందో
ఏం కాదు,
ఇయ్యనుకో
తెలియదు అన్నట్లు కొట్టడానికే.
ఇయ్యి పట్టుకో.
ఇయ్యన్నారు.
అది ప్లేట్ పెట్టు.
అదొకటే ఇబ్బంది అవుతుంది సంతోష్తో.
ఓకే,
ఎంతనైనా చేస్తాం కానీ పక్కలో ఉంటే అయిపోయి కొడుతున్నాడు జరా.
తీసుకో తీసుకో, ప్లేట్ తీసుకో.
అంటే ఫస్ట్ నుంచి కొడతాడు, ఎక్కువ ఉండే కొంచెం తక్కువనే అయింది ఇంకా.
తీస్తా తీస్తా తీస్తా. తిన్నాం నమ్ముదాం. మిరపకాయ పెట్టకాయ, మిరపకాయ ఇది పక్కకు.
సరేనండి, ఇంకా సంతోష్ మిర్చిలు తెచ్చుకున్నాడు, ఇంకా అన్నం తింటాడు. ఇంకా ఈ చిన్న వీడియో ఈరోజు అయితే.
కారం అవుతుందా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
నీళ్ళు ఇస్తాను, తీసుకో.
మిరపకాయ తిన్నాడు.
సబ్స్క్రైబ్ చేయండి. మిరపకాయ తిన్నావా నాని? ఏదో కొంచెం తీయాలని తీసిన. బాయ్ చెప్పు నాన్న, ఫ్రెండ్స్ బాయ్ చెప్పు నాని. ఇక్కడ ఇక్కడ బాయ్ చెప్పు,
బాయ్ చెప్పాను అని బాయ్ బాయ్.
చెప్పు. కుచ్చుకోపోతుందా? బాయ్ చెప్పు.
నీళ్ళు నీళ్ళు కొందా కొందా.
కారం అవుతుందా? మిరపకాయ తిన్నావు కదా.
సరేనండి.